హలో హాయ్ అండి, వచ్చేసింది మీ వయ్యారి పిల్ల. ఇప్పుడు వచ్చేసి మనము వగ్గాని అండి. వగ్గాని ఎలా చేయాలో చూసేద్దాము. వేడివేడిగా భలే ఉంటుంది. ఓకే, ముందుగా వచ్చేసి ఒక ప్యాన్ పెట్టేయండి. ప్యాన్లో వచ్చేసి కొంచెం ఆయిల్ వేసేయండి. దీనికి కొంచెం ఆయిల్ కొంచెం ఎక్కువే పడుతుంది అనమాట. కొంచెం ఆయిల్ వేసేసి అది కొంచెం హీట్ ఎక్కాలన్నమాట. చూడండి, ఇట్లా హీట్ ఎక్కాలి. అందులో కొంచెము జీలకర్ర ఆవాలు అంటే పోపు దినుసులు అని అంటారు కదా, పోపు దినుసులు వేసేయండి. అవి బాగా మంచిగా చిట్పటానాలు అనమాట. చిట్పటానిన వెంటనే ఇదిగోండి పొడుగా కట్ చేసుకున్న పచ్చిమిర్చి వేసేయండి. కొంచెం ఆ పక్క ఈ పక్క కలిదిప్పేసేయండి, ఏగల్ల కదా అందుకని. మరి నెక్స్ట్ వచ్చేసి ఇదిగోండి కరేపాకు అనమాట. ఓ 2 రెమ్మల దాకా కరేపాకు వేసేయండి. నెక్స్ట్ వచ్చేసి ఉల్లిపాయలు అనమాట. సన్నగా పొడుగా కట్ చేసిండేవన్నా తీసుకోవచ్చు, అది మీ ఇష్టం అండి, ఎలాంటివైనా తీసుకోవచ్చు అనమాట. నేనైతే చిన్నగా కట్ చేసుకున్నాను, ఎందుకంటే ఫ్రై అయ్యేకి కొంచెం టైం పడుతుంది కదా, అందుకని కొంచెం చిన్నగా కట్ చేసుకొని తీసుకున్నాను అనమాట. ఇది వచ్చేసి పెద్ద టమాటాలు వచ్చేసి 2 తీసుకున్నానండి నేను, కొంచెం పులుపు ఉండాలి కదా అందుకని అనమాట. పెద్ద సైజు టమాటాలు ఓ 2 తీసుకున్నాను. సన్నగా కట్ చేసేసి అందులోకి వేసేసి బాగా కలిదిప్పండి. ఆ పక్క ఈ పక్క కలిదిప్పేసి దానికి వచ్చేసి కొంచెం మూత పెట్టేసి మగ్గిచ్చేయండి. ఎందుకంటే మగ్గాలి కదా, అదంతా మగ్గి గుజ్జు మాదిరిగా తయారవుతుంది అనమాట. ఆ గుజ్జు వస్తేనే టేస్ట్ వస్తుంది. చూడండి ఇట్లా మగ్గుతుంది అనమాట. చూడండి ఎంత బాగా కనిపిస్తుంది కదా మగ్గేది. టమాటాలు కొంచెం బాగా మెత్తబడతాయి. అట్లా పెట్టి మూత పెట్టి మగ్గిచ్చేయడం వల్ల కొంచెము టేస్ట్కి తగినంత కొంచెం సాల్ట్ వేసేయండి.
మగ్గుతుంది కదండి. ఇందులోనే
నైస్ ఉప్పు తీసుకోండి, రాళ్ళు ఉప్పు అయితే తొందరగా కరగదనమాట, అందుకని నైస్ ఉప్పు తీసుకోండి, తొందరగా కరిగిపోతుంది. రాళ్ళు ఉప్పు వేసుకుంటే అది తొందరగా కరగదు, ఆడాడాడు తగులుతూ ఉంటుంది అనమాట, బాగుండదు. మరి ఉప్పు వేసుకున్న తర్వాత మరి దానికి కొంచెం మూత పెట్టేసి మగ్గిచ్చేయండి. మగ్గిచ్చేసిన తర్వాత ఆల్మోస్ట్ మగ్గిపోయి ఉంటుంది. మగ్గిచ్చేసిన దాన్ని అట్లా టమోటాలు ఆడాడాడు కనిపిస్తూ ఉంటాయి కదా, దాన్ని వచ్చేసి అట్లా గరిటతో అన్న స్మాషర్తో అన్న తీసుకొని మంచిగా స్మాష్ చేసేయండి మెత్తబడేటట్లా. మరి అందులోనే కొంచెము కలర్కి సరిపడంత అనమాట, కొంచెం ఎల్లో కలర్ ఉంటుంది కదా, అందుకని కొంచెం ఎల్లోస్గా కనిపించడానికి కొంచెం పసుపు వేసేయండి. అందులోనే మరి వచ్చేసి పెద్ద సైజు నిమ్మకాయ తీసుకున్నానండి నేను, ఓ చెక్క నిమ్మకాయ వేసుకున్నాను అనమాట. ఇత్తనాలు తీసేసి రసం వేసేసుకోండి. వేసేసుకున్నాక మంచిగా కలిపేసుకోండి. అది పులుపు అంతా తగలల్ల కదా, అందుకని మంచిగా కలిపేసుకొని చూడండి కింద మాడిపోతూ ఉంటుందన్నమాట. మాడిపోకోకుండా కలిపేసుకోండి. పసుపు వేసినాం కదా, కొంచెం గట్టిపడుతూ ఉంటుందన్నమాట. మంచిగా కలిపేసుకోండి, టేస్ట్ అయితే అదిరిపోతుందండి. ఒకసారి ట్రై చేసి చూడండి మీరు కానీ. మన ఆంధ్ర సైడ్ వగ్గాని అంటే భలే ఉంటుందన్నమాట. ఇంట్లో అందరూ టిఫిన్ మాదిరిగా చేసేసుకుంటారు. మరి దాన్ని కొంచెం మరీ మూత పెట్టేసి మగ్గిచ్చేసుకోండి. మగ్గిచ్చేసుకున్నాక కలిదిప్పేసుకోండి. ఓకే, అది ఎంత కలిపి ఎంత మగ్గితే అంత టేస్ట్ వస్తుందన్నమాట.
పైనుంచి కొంచెము కొత్తిమీర వేసేసుకోండి. ఆల్మోస్ట్ ఇది అయిపోయింది. ఓకే, కొత్తిమీర వేసేసి కొంచెం తిప్పేసుకొని దాని మీద కొంచెము మూత పెట్టేసి పక్కన పెట్టేయండి, దాన్ని సరిపోతుంది. ఓకే, ఇది అయిపోయిందండి. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి బొరుగులు నానేసుకుందాం అనమాట. ఓ పెద్ద తపిలు తీసుకోండి, తపిలన్నా గిన్నెన్నా ఓ బోలి మాదిరిగా. అందులో కొన్ని వాటర్ ఎక్కువ వేసేసుకోండి, ఎందుకంటే అందులో కొంచెము దుమ్ము మాదిరిగా ఉంటుంది కదా, అదంతా క్లీన్ అయిపోవాలన్నమాట. కొంచెం వాటర్ ఎక్కువ వేసేసుకుంటే అదంతా క్లీన్ అయిపోయి బొరుగులు మంచిగా మెత్తగా నానుతాయి. ఓకే, చూడండి ఇట్లా పెద్దగా తీసేసుకొని దాంట్లో కొంచెం వాటర్ వేసి పెట్టేసుకొని వాటర్ కొన్ని ఎక్కువ వేసేసుకోవాలి. వేసేసుకున్నాక అట్లా బొరుగులు వేసి బాగా మంచిగా మెత్తగా, మెత్తగా అంటే అంత మెత్తగా కావాల్సిన అవసరం లేదు, కొంచెం మెత్తగా కావాలన్నమాట. ఓకే, నానేసుకున్నాక బాగా మంచిగా 2 మినిట్స్ వరకు నానబెట్టండి బొరుగుల్ని. అట్లా చేత్తో మరసానంగా నానబెట్టేయండి, సరిపోతుంది. మరి దాన్ని అట్లా పక్కన తీసేసుకొని ఇదిగో ఇలా వాటర్ అన్ని పిండేయాలన్నమాట. ఓకే, మంచిగా వాటర్ అన్ని అందులో ఉండేవన్నీ పిండేయండి. అందులో కొన్ని వాటర్ ఉన్నిచ్చినారనుకో బొరుగులు మరీ మెత్తగా అయిపోతాయి అన్నమాట, తినేకి సరిగా ఉండదు. అది కొంచెము అంటే ఎత్తిపోయింది అని అంటారు కదా, తొందరగా ఎత్తిపోతుంది, అంటే తొందరగా పాసిపోతుంది అనమాట. అందుకని అందులో ఉండే వాటర్ అంతా బాగా మెత్తగా కొంచెం అదిగో అట్లా అంతా పిండేయాలన్నమాట. వాటర్ ఎన్ని ఉన్నాయో అన్నీ పిండేయాల. మరి మిగిలిన బొరుగులు కానీ మరి నెక్స్ట్ అదే ప్రాసెస్ అండి, అలానే వేసేసుకోండి. చూడండి నెక్స్ట్ ప్రాసెస్ అదే అనమాట. ఇప్పుడు మనం ఎలా అయితే చేసినామో అలానే వేసేసుకోండి మరి నెక్స్ట్ ప్రాసెస్ అంతా. చూడండి బొరుగులంతా ఇట్లా మరసానంగా నీట్గా క్లీన్ చేసేసుకోవాలా. అక్కడక్కడ దుమ్ము ధూళి అట్లా ఏమన్నా కనిపిస్తే అవి తీసేసుకోండి. మీకు మరీ ఈజీగా ఉండాలంటే చాట్లోకి వేసుకొని చెరగండి. చెరిగితే కింద ఉండే దుమ్మంతా వచ్చేస్తుంది, బొరుగులన్నీ పక్కకు వచ్చేస్తాయి అన్నమాట, సపరేట్ అయిపోతాయి. బాగా మంచిగా అట్లన్నా చేసుకోవచ్చు, లేదు బాగానే ఉన్నాయని అనుకుంటే డైరెక్ట్ అట్లే అన్నా వేసుకోవచ్చు. చూడండి బొరుగులు ఎంత బాగున్నాయి, నాన్నాయి బాగా మంచిగా సాఫ్ట్గా ఉన్నాయి కదా, బాగా మెత్తగా ఉన్నాయి అన్నమాట. ఇది వచ్చేసి ఇప్పుడు మనము ముందుగానే చేసి పెట్టుకున్నాం కదా, ఇదిగోండి తాలింపు ముందుగానే చేసి పెట్టుకున్నాం కదా, తాలింపు అందులోకి వేసేయండి. కొంచెం కొంచెంగా వేసుకోండి. లేదు మాకు తప్పిలి సరిపోతుంది అంతా అని అనుకుంటే అంతగానే వేసేసుకోవచ్చు అనమాట. మంచిగా వేసేసుకొని బాగా ఇదిగోండి ఇట్లా బాగా మంచిగా కలిపేసుకోవాలన్నమాట. అంత బాగా మంచిగా కలిపేసుకోండి. బాగా మంచిగా కలిపేసుకుంటే టేస్ట్ బాగుంటుంది. అక్కడక్కడ కొన్ని వైట్గాను కొన్ని ఎల్లోగాను కనిపిస్తాయి, అట్లా లేకోకుండా బాగా మంచిగా కలిపేసుకోండి. అంతా వీలైతే మీరు చేత్తో కలిపేసుకోండి. ఓకే, వేడిగా లేదు, బాగా సరిపోయింది, మనం ముట్టేంత వేడి ఉంది అని అనుకుంటే మాత్రం చేత్తో కలిపేసుకోండి, బాగా మంచిగా కలిసిపోతుంది. లేదు అని అనుకుంటే గంటితో కలిపేసుకోండి, సరిపోతుంది అనమాట. దీంట్లో అయితే బజ్జీలు అంటారు కదండి, మిరపకాయల బజ్జీలు సూపర్ కాంబినేషన్ అనమాట, భలే ఉంటుంది. వానలు అట్లా వచ్చినప్పుడు చేసుకొని తినేయండి, సూపర్గా ఉంటుంది. టేస్ట్ వచ్చేసి ఉప్పు సరిపోయిందో లేదో అనుకొని మనము ఈడు చెక్ చేసి మరియు లాస్ట్కి కొంచెం ఉప్పు యాడ్ చేసేసుకోవచ్చు అనమాట. నాకైతే ఉప్పు సరిపోయిందండి, అందుకని నేను ఉప్పు వేయట్లేదు. టేస్ట్ ఇక్కడ కొంచెం చూసేసుకొని మీరు ఉప్పు కారం సరిపోయిందో లేదో మీరు చెక్ చేసుకొని ఇక్కడ వేసేసుకోవచ్చు అనమాట. ఓకేనా? మన ఛానల్ ఎవరన్నా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. Thank for watching.